సార్ ఏంటి 10th class exam?
Kodali Nani, Vamsi గారు వీళ్ళిద్దరూ జూమ్లోకి జొరబడ్డారు.
అంటే Telugu Desam Party మొదటి నుంచి చెప్తుంది అసలు ఈ ప్రభుత్వం ఫేక్, ముఖ్యమంత్రి ఫేకు, మినిస్టర్లు ఫేక్ అని. ఫేక్ అని ఎందుకన్నామంటే వాళ్ళు ఎమ్మెల్యేగా ఎలక్ట్ అవ్వచ్చు, కానీ వాళ్ళు చేసే పనులు దొంగచాటుతరంగా లేదంటే ఫేక్ ఐడీలతో. ఇప్పుడు గతంలో సోషల్ మీడియాలో కూడా మా మీద ఫేక్ ఐడీలతో చాలా పోస్టులు పెట్టారు, మేము కంప్లైంట్ ఇచ్చాం, పోలీసులు కూడా వాళ్ళని ఏం చేయలే. ఇవాళ ప్రత్యక్షంగా లక్షల మంది ప్రజలు ఏదైతే లోకేష్ గారు జూమ్ పెట్టాడో జూమ్లో దాదాపు నాకు తెలిసి ఒక 60 నుంచి 70 వేల మంది లైవ్లో వాచ్ చేస్తూ ఉండగా వీళ్ళు ఫేక్ ఐడీలతో జూమ్లో రావడం జరిగింది. అంత అంటే ఆ స్థితికి దిగజారిపోయారు వీళ్ళిద్దరు కూడా, వంశీ అలాగే నాని. ఎందుకంటే వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్ సీఎం దగ్గర బాగోలా, అది ఏదో కొంత ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇటువంటి ఫేక్ పనులు లేదంటే ఫేక్ ఐడీలు తీసుకొచ్చి లోకేష్ గారిని డిస్టర్బ్ చేసి ఈ మార్కులు ఏదో ముఖ్యమంత్రి దగ్గర పొందాలన్న ఆలోచన వాళ్ళది. అంటే ఇక్కడ 2 లక్షల మంది 10th class పిల్లలు భవిష్యత్తు పోయిందనే ఆలోచన వాళ్ళకి లేదు. దానికోసం పెట్టిన జూమ్ మీటింగ్ డిస్టర్బ్ చేయటమే వాళ్ళ ఆలోచన. అంటే వీళ్ళు ఏ స్థాయికి దిగజారిపోయారనేది ఇవాళ ప్రజలకు అర్థమైంది. లోకేష్ గారు మీటింగ్ డిస్టర్బ్ చేయాలని వాళ్ళు అనుకున్నారు, కానీ సమాజంలో వాళ్ళ మీద ఉమ్మేసే పరిస్థితి వచ్చిందని చెప్పి వాళ్ళు అర్థం చేసుకోలే. ఇవాళ మేము ఏం అడుగుతున్నామంటే, మీరు జూమ్లో రావడం కాదు నాయన, మీకు ఏదైనా ధైర్యం ఉంటే, లేదు గతంలో నేను వాడిన పదం ఇప్పుడు కూడా వాడుతున్నా, మగతనం ఉంటే మీ నియోజకవర్గాల్లో 10th class fail అయిన పిల్లలందరినీ కూర్చోబెట్టి ఎందుకు ఫెయిల్ అయ్యారు, ప్రభుత్వం కారణం కాదని వాళ్ళతో ఒప్పించండి. అది మీరు చేయాల్సిన పని. అంతేగాని దొంగచాటుగా లోకేష్ గారు జూమ్ పెడితే మీరు జూమ్లోకి వచ్చి ఏదో మాట్లాడతామని ప్రయత్నం చేయడం కరెక్ట్ కాదు. లేదు మీ విద్యాశాఖ మంత్రి గారితో జూమ్ మీటింగ్ పెట్టించి ఎందుకు 2 లక్షల మంది పిల్లలు 10th class తప్పిపోయారు ఆ కారణాలు చెప్పి వాళ్ళని ఒప్పించండి. లేదు ప్రజలు అనుకున్నట్టుగా మీరు అమ్మఒడి ఎగ్గొడతాక 2 లక్షల మంది తప్పించారని ప్రజలు అనుకుంటున్నారు, అది కాదని నిరూపించుకోండి. అంతేగాని దొంగతనంగా ఫేక్ ఐడీలతో జూమ్ మీటింగ్లోకి వచ్చి మీరు ఏదో చేద్దాం అనుకుంటే నష్టం మీకే జరిగింది తప్ప మాకేం జరగలేదు. గతంలో కూడా గ్రూప్ 1 సర్వీసెస్లో మేము అందరినీ క్యాండిడేట్లని పిలిచి ఉద్యమం చేస్తేనే మీరు డిజిటల్ వాల్యుయేషన్ మానేసి మాన్యువల్ వాల్యుయేషన్ చేశారు. అలాగే వాళ్ళు 10th class వాల్యుయేషన్లో కూడా ఇప్పుడు ఇంటర్మీడియట్లో కూడా చాలామంది ఆన్సర్ షీట్లు కనపడతలేదు అంటున్నారు, విద్యార్థులందరూ ఆందోళనతో ఉన్నారు. ముందు వాటికి సమాధానం చెప్పండి. మా జూమ్ మీటింగ్లోకి వచ్చి మీరు పొడిచేది ఏం లేదు, మీరు చేయగలిగేది లేదు, మీ కాలం అంటే మీ టైం అయిపోయింది. కాబట్టి ఇటువంటి ప్రయత్నాల వలన ఏం జరగదు. మీకు ఏదైనా చేతనైతే చేయగలిగే కెపాసిటీ ఉంటే మీ నియోజకవర్గాల్లో 10th class తప్పిన పిల్లలతో మీటింగ్ పెట్టి వాళ్ళని ఓదార్చండి. లేదు మీ విద్యాశాఖ మంత్రి గారితో జూమ్ మీటింగ్ ఇచ్చి 2 లక్షల మందితో ఎందుకు ప్రభుత్వం 2 లక్షల మంది తప్పిపోవటానికి కారణం ఏంటనేది వాళ్ళకి చెప్పి కన్విన్స్ చేయండి. అంతేగాని ఇలా దొంగచాటుగా వచ్చి నష్టం మీరే పోతారు. ఆ రోజున మహాభారతంలో జరిగిన శృంగభంగం ఏదో జరిగిందో అదే ఇవాళ మీకు జరిగింది. ఇప్పుడు కూడా మీ అర్థం కాకపోతే మరి ఇక మిమ్మల్ని దేంతో పోల్చాలో మాకు అర్థం కాని పరిస్థితి. మరి ఈ పరిస్థితి వచ్చినందుకు మేము మీ చూసి జాలిపడతాం తప్ప మీరు చేసే ఈ చెత్త పనులకి Telugu Desam Party ఎక్కడ కూడా భయపడదు, వెనకపోదనే విషయం మీకు తెలియజేస్తూ, విద్యార్థులకు కూడా మేము చెప్పేది ఏంటంటే అధైర్యపడకండి. మీరు ప్రభుత్వం కావాలని రాజకీయంగా ఇవాళ 2 లక్షల మందిని తప్పించింది. ఖచ్చితంగా మీ తరఫున మేము పోరాడతాం, గ్రేస్ మార్కుల కోసం పోరాడతాం. లేదు గ్రేస్ మార్కులు కూడా పాస్ అవ్వలేని విద్యార్థులు ఎవరైనా ఉంటే మీకు సప్లిమెంటరీ రాసే అవకాశం ప్రభుత్వం ఇచ్చే విధంగా మేము పోరాడతాం. ఫీజులు కూడా మాఫీ చేయించేందుకు మేము పోరాడతాం. ఎవరు అధైర్యపడొద్దు, అలాగే ఆత్మహత్యలు చేయించుకోవద్దు. ఎందుకంటే పరీక్ష తప్పిన వాళ్ళు ఎవరు తెలివి తక్కువ వాళ్ళనో లేదంటే ఇంకో రకంగా కాదు. చదువు అనేది మనిషి జ్ఞానాన్ని పెంచుతుంది తప్ప భవిష్యత్తు ఇచ్చేది మీ తెలివితేటలే. ఇవాళ 10th class pass అయిన వాళ్ళు ఎంతోమంది దేశంలో ఉన్నత స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, మినిస్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళని చూసైనా మీరు ధైర్యం తెచ్చుకుంటే తప్ప ఆత్మహత్య చేసుకోవద్దని నేను మీ విద్యార్థులను కోరుతూ, ప్రభుత్వం ఖచ్చితంగా గ్రేస్ మార్కులు ఇవ్వాలి. గ్రేస్ మార్కులో కూడా చాలకపోతే తప్పిన వాళ్ళకి సప్లిమెంటరీ పరీక్షలు వెంటనే పెట్టి వాళ్ళకి ఈ రుసుము ఏదైతే ఉందో దాన్ని కూడా మినహాయింపు ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.